இல்லை <laughs> பயிர்

아, 뭐? 점프해봐. 점프해봐. 이거 다 나를 죽이려고? 이거 안정. ý là sao tao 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 अनिले पनि गरिदिनु होला। औन्दिले पनि गरिदिनु होला। 이 길이 끝에 나이고 있는

కరెంటు ఉండి పక్క చాలా నాకు ఈ పక్క నుంచి మంట జిరాబురా పక్కన అబ్బాయి ఉన్నాడు అయ్యా అయ్యా మంట మంట మంటే మీ ఇంట్లోనే మంట వచ్చిందా ఆ వంట్లో ఉన్నదే వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్పినా పక్కన పక్కన నుంచి మంత్రి నారాయణ గారు సొంత నిధులు మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీరు గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో ఇల్లు కూడా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు ఇది ఖచ్చితంగా నారాయణ గారు

మనం ఎవరు ఏం చేయలేము నాకు ఇవ్వడం ఘనంగా చేసే పనులు ఘనంగా చేయండి ఇంకో ఇల్లు ఎవరు అమ్మాయి ఇల్లు కాలిపోయిన వాళ్ళు చేస్తారు యాక్సిడెంట్ అయిపోయింది ఏం ఏం చేయాలి నెల్లూరు నగరంలో వర్మాషాల్ అనే అనే ఈ ప్లేస్లో పదమూడు ఇల్లులు కాలిపోయాయి షార్ట్ సర్క్యూట్ అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు దురదృష్టం ఇది ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉంది ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి తను సజీవ దహనం అయిపోయింది చాలా బాధాకరం ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్నీ ఫైర్ డిపార్ట్మెంట్ అన్నీ చేశారు అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియా కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక ముప్పై వేల రూపాయలు వాళ్ళందరూ చాలా బాధాకరం ఘటన జరిగింది యాభై రెండో డివిజన్లో బారాషాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునేవాళ్ళు అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం దాదాపు ఐదారు గ్యాస్ సిలిండర్స్ పెరిపోవడం పదమూడు ఇల్లు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి ఆఖరికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది ఇది ఇమీడియట్గా మా మంత్రివర్లైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద పదిహేను వేలు లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది దీంట్లో ఇంకొక బాధాకర విషయం ఏంటంటే ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక యాభై వేలు నారాయణ సార్ ఇవ్వడం జరిగింది తర్వాత కలెక్టర్ గారు అదేవిధంగా ఆర్డీఓ ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం గవర్నమెంట్ తరఫున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఎనిమిది వేలు లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు నారాయణ గారు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పి ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యంగా ఏదేమైనా పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు అనేది ఉండుంటే ఇది ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు అది నారాయణ సార్ గతంలో ఎన్నికల్లోనే చెప్పడం జరిగింది ఖచ్చితంగా మీ అందరినీ కూడా మంచి ఇళ్లల్లో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఆ పని సార్ చేస్తారు రెండు రోజులు అసెంబ్లీ ఉన్నందువల్ల ఇక్కడికి నారాయణ సార్ రావ రాలేకపోయారు కానీ ఆయన ప్రతినిధులుగా అజీజ్ గారు అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు మధు నేను కానివ్వండి విజితా గారు కానివ్వండి అందరం కూడా ఇమీడియట్గా తెలిసి తెలియంగానే ఈ ప్రాంతంలో ఈ డివిజన్కి సంబంధించిన ఇక్బాల్ కానివ్వండి అదేవిధంగా మహిళా శక్తి టీం కానీ అన్ని టీమ్స్ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన ఏమేమి ఉన్నాయో ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అన్నీ కూడా మీరు పర్యవేక్షించడం జరిగింది వాటి మీద ఇమీడియట్ ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా సార్ అడుగుతున్నారు ఏం జరుగుతుంది ఎలా చేస్తున్నారని సో ఖచ్చితంగా రేపటి లోపల వీళ్ళకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ ఒకసారి అందరం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది రెండు రోజుల తర్వాత తప్పకుండా నారాయణ గారు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మళ్ళీ చేస్తారు ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి అందియాల్సిన ఇమీడియట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక పది నిమిషాల్లో ఆర్డీఓ గారు వచ్చి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు నిరుపేదలు బర్మశాల గుంట్లో నిరుపేదలు నివసించేటటువంటి ఏరియాలో ఈరోజు ఒక పదహారు ఇల్లు దాకా కాలిపోవడం జరిగింది పదమూడు పూర్తిగా కాలిపోయినాయి ఒక మూడు ఇల్లు పాక్షికంగా గాలిపోయాయి నిజంగా ఇది చాలా బాధాకరం దురదృష్టకరం వాళ్ళ కోసంగా ఈరోజు నారాయణ గారు అందుబాటులో లేనందువల్ల అజీజ్ గారిని అలాగే టీడీపీ లీడర్లందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడకి పంపించడం వాళ్ళకి అండగా నిలబడమని చెప్పి వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆర్థిక సహాయం అందించడం జరిగింది అలాగే ప్రభుత్వం పరంగా కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని అక్కడి నుంచే విజయవాడ ఎక్కడైతే ఉన్నారు అక్కడి నుంచే వీళ్ళందరితో కూడా నారాయణ గారు మాట్లాడడం వీళ్ళకందరికీ అప్పటికప్పటికే రెస్పాండ్ అయ్యి వీళ్ళందరికీ సహాయం అందించడం జరిగింది కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించడము అలాగే దురదృష్టం మరి బాధాకరం ఒక పాపం ఫిజికల్లీ హ్యాండికాప్డ్ అమ్మాయి దివ్యాంగురాలు లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితి లోపలున్న ఆమెని ఎవరు లోపల ఉందని గమనించుకోకపోవడం ఆమె చనిపోవడం జరిగింది సో వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అందించడం జరిగింది సో ప్రభుత్వ పరంగా ఏ ఏటువంటి సాయం చేయాలో అవన్నీ నారాయణ గారు ఫాలోఅప్ చేస్తున్నారు అలాగే ఆయన సొంత నిధుల నుంచి సాయం చేయడంతో పాటు ఈరోజు ఎవరికైతే ఇల్లులు కాలిపోయో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరుగుతుంది వాళ్ళకి ఆహార పానీయాలన్నీ కూడా అక్కడ అందించడం అలాగే ఎవరికైతే ఇల్లులు లేవో ఇప్పుడు వాళ్ళకందరూ కూడా రేపు గవర్నమెంట్ తరఫుల నుంచి కూడా ఇల్లులు మంజూరు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది సార్ ఈరోజు ఈరోజు నారాయణ గారు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి టూర్లో ఉండడం అమరావతిని సీఎం గారు విజిట్ చేస్తున్న సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రిగా అక్కడ ఉండాల్సిన పరిస్థితితో అక్కడికి వెళ్ళడం జరిగింది అందువల్ల ఈయన్ని అందుబాటులో లే లేకపోవడం వల్ల మమ్మల్ని అందరినీ కూడా ఫోన్లు చేసి అందరినీ అర్జెంటుగా అక్కడికి వెళ్ళండి వాళ్ళందరికీ ఆర్థిక సాయం ఆయన తరపున పంపించడం జరిగింది అది అందరికీ కూడా మేము ఇవ్వడం జరిగింది ఇక్కడికి వచ్చి అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు నగరంలో గుంట ప్రాంతంలో యాభై రెండో డివిజన్ పరిధిలో వస్తుంది కానీ అడ్మినిస్ట్రేషన్ మాత్రం ఐదో డివిజన్లోకి వెళ్ళద్ది కాకపోతే ఇక్కడ యాభై రెండో డివిజన్కి సంబంధించిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఇక్కడ చాలా బాధాకరం దురదృష్ట శాతం ఎలక్ట్రిక్ స్టార్ట్ అయిందో లేదా ఏమో జరిగిందో తెలియదు కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం అయితే జరిగింది దీంట్లో దాదాపుగా పదమూడు ఇల్లులు పద్నాలుగు ఇల్లులు కాలిపోవడం జరిగింది పూర్తిగా వాళ్ళ ఇళ్లలో సిలిండర్లు అయితే ఏమి అయితే ఏమి పూర్తిగా కాలిపోవడం జరిగింది ఎందుకంటే వీళ్ళు రాత్రిపూట బస చేసి ఉదయం పూట పనులు వెళ్ళిపోయే వాళ్ళు ఇక్కడ ఎక్కువ శాతం మంది ఉన్నారు అందువల్ల ఇక్కడ ఎవరు లేనందువలన మొత్తం కాలిపోవడం జరిగింది అందులో ఒక ఫిజికల్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి నాగలక్ష్మి ఓ ముప్పై నాలుగు సంవత్సరాల అమ్మాయి ఆయన చనిపోవడం జరిగింది దీనికి నారాయణ సారు మా నాయకులందరూ స్పందించి ఏదైతే ఇక్కడ త్వరగా ఏదైతే మన ఈ ఈ బూత్కి సంబంధించిన బూత్ కన్వీనర్ కానీ బిఎల్ఏ కానీ అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ అయితే మహిళా శక్తి అయితే ప్రతి ఒక్కరూ వచ్చి స్పందించి ఇక్కడ నాయకులకి ఫోన్ చేయడం వెంటనే మా నాయకులు కూడా నారాయణ సారు అందుబాటులో లేరు అమరావతిలో ఉన్నారు అదేవిధంగా కోటమిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా అమరావతిలో ఉన్నారు అబ్దుల్ అజీజ్ గారు అందుబాటులో ఉన్నందువల్ల తొందరగా రావడం అదేవిధంగా కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు మళ్ళా సిఐ మన బాబీ సారు మొత్తం రా వచ్చి ఇక్కడ చూసి స్పందించి కలెక్టర్ గారు ఇమీడియట్లీగా ఎనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా కొంతమందికి నిత్యావసర సలుకులు కూడా ఇస్తామని చెప్పింది కాకపోతే నారాయణ సారు తమ సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు చెప్పున ఇప్పుడే స్పాట్లో ఇవ్వడం జరిగింది ఏదైతే చనిపోయిన నాగలక్ష్మి కుటుంబానికి యాభై వేల రూపాయలు నారాయణ సారు సొంత నిధులతో ఇవ్వడం జరిగింది ఇది చాలా బాధాకరం ఈరోజు ఈ విధంగా జరగడం మా నాయకులందరూ త్వరగా స్పందించి దీనికి చొరవ తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను